మీ జీవితంలో మిమ్మల్ని ఎవరైనా అవమానించారా? అలా ఎవరైనా మిమ్మల్ని అవమానించినప్పుడు వాళ్ళకి సమాధానం ఎలా చెప్పాలి? మిమ్మల్ని మీ గౌరవాన్ని ఎలా కాపాడుకోవాలి? అలాంటి పరిస్థితుల్లో నేను మీకు పది విషయాలను చెప్తాను. ఈ పది విషయాలను మనం పాటించడం వల్ల మనల్ని ఎవరైనా అవమానించినప్పుడు ఈ పది విషయాలు మనకి మన గౌరవాన్ని కాపాడుకోవడానికి ఎంతగానో ఉపయోగపడతాయి. ఈ వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మన జీవితంలో ఎవరు అవమానించడం అనేది జరగకుండా ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఎవరో ఒకరు అవమానిస్తూనే ఉంటారు. కానీ అలాంటప్పుడు కూడా మన గౌరవాన్ని మనం తప్పకుండా కాపాడుకోవాలి. ఫస్ట్ వన్ వచ్చేసరికి మౌనం వహించండి. ఎవరైనా మిమ్మల్ని అవమానించినప్పుడు మీ మౌనంతో వాళ్ళకి సమాధానం చెప్పండి. వెంటనే రియాక్ట్ అవ్వడం వల్ల ఆ గొడవ పెద్దదయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు మౌనంతో శాంతంగా ఉండండి. మీకు సమయం వచ్చినప్పుడు మీరు మాట్లాడండి. ఇక సెకండ్ వన్ వచ్చేసరికి ఆవేశాన్ని నియంత్రించుకోండి. మనం ఆవేశంతో వెంటనే రియాక్ట్ అవ్వడం వల్ల ఆ సమస్య ఇంకా చాలా పెద్దదవుతుంది. కాబట్టి మిమ్మల్ని అవమానించినప్పుడు మీరు ఆవేశంగా వెంటనే రియాక్ట్ అవ్వద్దు. మీ అభివృద్ధితో వాళ్ళకి సమాధానం చెప్పండి. అలా మీ గౌరవాన్ని మీరు కాపాడుకోగలుగుతారు. ఇక థర్డ్ వన్ వచ్చేసరికి మీ విలువను గుర్తించండి. మీరు ఎంత విలువైన వారో వాళ్ళకి తెలిసేలా చేయాలి. ఒకరి మాటల్లో మీరు చిన్నవారు కాలేరు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని అవమానిస్తున్నారంటే మీరు అక్కడ తక్కువైనట్టు కాదు. మీ మీద మీకు నమ్మకం ఉండాలి. మీ విలువ, మీ పనితీరు మీ మంచితనంలో ఉంటుంది. మీరు మంచిగా ఉండండి, వాళ్ళే మీకు ఏదో ఒక రోజు విలువని ఇస్తారు, గౌరవిస్తారు. కాబట్టి ఈ విధంగా మీరు తప్పకుండా ఫాలో అవ్వాలి. ఇక ఫోర్త్ వన్ వచ్చేసరికి తెలివిగా స్పందించండి. వెంటనే కఠినంగా కాకుండా పరిస్థితికి తగ్గట్టు తెలివిగా సమాధానం చెప్పండి. ఇలా ఉండడం వల్ల మీ గౌరవాన్ని మీరు తప్పకుండా కాపాడుకున్న వాళ్ళు అవుతారు. ఇక ఫిఫ్త్ వన్ వచ్చేసరికి పాజిటివ్ ఎనర్జీతో ముందుకు వెళ్ళండి. మీరు ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, ఏ సిచ్యుయేషన్ జరుగుతున్నా సరే మీరు పాజిటివ్గా రియాక్ట్ అవ్వాలి. పాజిటివ్ ఆలోచనలతో ఉండాలి. అంటే వీళ్ళు మనల్ని అవమానిస్తున్నప్పుడు మనం ఏం చేయాలి? మనం నెగిటివ్గా వెళ్ళిపోకూడదు. దానివల్ల మన మైండ్ చాలా డిస్టర్బ్ అవుతుంది. మనం పాజిటివ్గా ముందడుగు వేస్తూ ఉండాలి. ఏదో ఒక రోజు వాళ్ళకే తెలిసి వస్తుంది వీళ్ళు ఎంత శక్తివంతులు అంటే, మీరెంత శక్తివంతులో వాళ్ళకి అర్థమవుతుంది. కాబట్టి ఖచ్చితంగా పాజిటివ్ యాటిట్యూడ్ అనేది మీరు మీరు సెల్ఫ్గా డెవలప్ చేసుకోండి. ఇక సిక్స్త్ వన్ వచ్చేసరికి క్షమించగలిగిన శక్తి కలిగి ఉండడం. అంటే క్షమాగుణం అనేది మనం వాళ్ళతో వాళ్ళు మనల్ని అవమానిస్తే మనం వాళ్ళని క్షమించాలా అనే డౌట్ మీకు రావచ్చు. అలా కాదు, ఎవరో చేసిన తప్పు మీ మనశ్శాంతిని నాశనం చేయకూడదు. క్షమించ గుణం మనకి ఉండాలి. వాళ్ళు తెలుసుకునేలాగా చేయాలి అంటే మన అభివృద్ధితో వాళ్ళకి సమాధానం చెప్పాలి. కాబట్టి మీ అభివృద్ధి, మీ డెవలప్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. మీ లైఫ్లో మీరు అనుకున్న గోల్కి రీచ్ అవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇక సెవెంత్ వన్ వచ్చేసరికి ఉదాహరణ చూపండి. అంటే పని ద్వారా, ఇప్పుడు నేను మీకు చెప్పాను కదా ముందుగానే, మీ యొక్క గోల్ ఏదైతే ఉందో దాని ద్వారా వాళ్ళకి తెలిసేలా చేయాలి. అంటే ఎగ్జాంపుల్గా మీరు ఒక గొప్ప స్థాయికి ఎదగాలి. ఏ సమస్య ఏ సమస్య వల్ల అయితే వాళ్ళు మిమ్మల్ని అవమానించారో ఆ సమస్యని మీరు వాళ్ళకి రివర్స్ అయ్యేలాగా మీ డెవలప్మెంట్తో వాళ్ళకి తిప్పికొట్టేలా చేయండి. ఇక ఎయిత్ వన్ వచ్చేసరికి గతాన్ని పట్టించుకోకండి. ఎప్పుడు కూడా ఎప్పుడో జరిగిపోయిన వాటిని ఆలోచిస్తూ ఉంటే చాలా మైండ్ డిస్టర్బ్ అవుతుంది. ఫ్యూచర్ గురించి ఆలోచించండి. ఫ్యూచర్లో ఇలా ఉండాలి, ఇలా నేను సక్సెస్ అవ్వాలనుకుంటున్నాను అనే దాని గురించి ఆలోచించడం వల్ల మీ గౌరవం కాపాడుకున్న వాళ్ళు అవుతారు. ఇక నైన్త్ వన్ వచ్చేసరికి మీపై మీకు నమ్మకం ఉండాలి. మీపై అంటే సెల్ఫ్గా మీ మీద మీకు నమ్మకం ఉన్నప్పుడు ఖచ్చితంగా మీరు విజయం అనేది సా సాధిస్తారు. ఇంకా మీ గౌరవాన్ని కాపాడుకుంటారు అలాంటి అవమానపు సిచ్యుయేషన్స్లో. ఇంకా టెన్త్ వన్ వచ్చేసరికి నిజాయితీగా జీవించండి. మీరు ఎప్పుడైతే నిజాయితీగా, ధర్మంగా, న్యాయంగా ఉంటారో ఖచ్చితంగా వాళ్ళే తిరిగి వస్తారు మీ దగ్గరికి. ఎవరైతే మిమ్మల్ని అవమానించారో వాళ్ళే మీకు క్షమాపణ చెప్తారు. ఆ సిచ్యుయేషన్ అనేది మీరు మీ తెలివితేటలతో తెచ్చుకోవాలి. అవమానం అనేది ప్రతి ఒక్కరి జీవితంలో జరుగుతుంది. కానీ ఈ పది మనం ఫాలో అవ్వడం వల్ల మన గౌరవాన్ని మనం కాపాడుకుంటాము. ఇంకా వాళ్ళే తిరిగి మనకి క్షమ క్షమించమని అడుగుతారు. ఈ పది మీకు నచ్చిందా? మీకేమనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. యోగా క్లాసెస్ జాయిన్ అవ్వాలి, మంచి మంచి హెల్తీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలి అని మంచి టిప్స్ తెలుసుకోవాలి హెల్త్కి సంబంధించి అనుకుంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపో మర్చిపోకండి. Thanks for watching.